హాయ్, అందరికీ నమస్కారం. Rich Global Eduకి స్వాగతం. ఈరోజు మనం ఏం తెలుసుకోబోతున్నామంటే advantages of taking M B B S in Kyrgyzstan. కిర్గిస్తాన్లో మనము MBBS చేసుకుంటే అడ్వాంటేజెస్ ఏమి, డిసడ్వాంటేజెస్ ఏమి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. First of all N M C norms ప్రకారం ఫోర్ అండ్ హాఫ్ ఇయర్స్ అనేది ఉండాలి. MBBS అనేది ఫోర్ అండ్ హాఫ్ ఇయర్స్ అనేది ఖచ్చితంగా కోర్స్ అనేది ఉండాలి. దాని తర్వాత ఇంకొక విషయం ఏమంటే, మనం ఏ దేశంలో అయితే MBBS చేస్తున్నామో అదే దేశంలో లైసెన్స్ అనేది ఎగ్జామ్ లైసెన్స్ ఎగ్జామ్ అనేది రాసి పాస్ అయ్యి మనం తిరిగి ఇండికా ఇండియాకి రావాల్సి ఉంటుందన్నమాట. ఇప్పుడు కిర్గిస్తాన్లో MBBS విధానము ఎలా, MBBS సెలెక్ట్ ఎన్ని ఇయర్స్ పడుతుంది చదవడానికి, ఇంటర్న్షిప్ వివరాలు, తర్వాత హాస్టల్ అవన్నీ మనం ఈ వీడియోలో చూద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ కిర్గిస్తాన్లో MBBS చేయడానికి ఫైవ్ ఇయర్స్ పడుతుందన్నమాట. ఫైవ్ ఇయర్స్ MBBS మీరు చదవాల్సి ఉంటుంది. దాని తర్వాత వన్ ఇయర్ ఇంటర్న్షిప్ అనేది చేయాల్సి ఉంటుంది అనమాట. Five years course plus one year internship you has to do in Kyrgyzstan. One more advantage ఏమంటే, ఈ కంట్రీలో వచ్చి మనకి లైసెన్స్ ఎగ్జామ్ లేదు. MBBS చదివితే you can come and take license in India and then you can practice as a doctor. Total ఎంత పడుతుందంటే ఈ కంట్రీలో చదవడానికి ట్వంటీ టూ ల్యాక్స్ నుంచి ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ లోపలే మీకు హాస్టల్, ఫుడ్, అకామిడేషన్ అన్నిటికీ అన్నిటికీ కలిపి మీకు ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ పడుతుంది. అంటే ఫైవ్ ఇయర్స్కి మీకు ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ పడుతుంది. డిస్టెన్స్ చూస్తున్నామంటే టూ అండ్ హాఫ్ అవర్స్ నుంచి త్రీ అవర్స్ పడుతుంది అనమాట. అంటే two point five to three hours పట్టొచ్చు. మనం ఫ్లైట్లో వెళ్ళాలంటే, ఢిల్లీ నుంచి కిర్గిస్తాన్ వెళ్ళాలంటే త్రీ అవర్స్. డిస్టెన్స్ అనేది కూడా తక్కువే. ఫ్లైట్ ఛార్జెస్ కూడా ఇంచుమించు thirteen thousand to fifteen thousand ఉంటుంది. దాని తర్వాత కాస్ట్ ఆఫ్ లివింగ్ చూసామంటే కాస్ట్ ఆఫ్ లివింగ్ అక్కడ కొంచెం తక్కువే. అక్కడ కాస్ట్ ఆఫ్ లివింగ్ అనేది తక్కువే. ఇంకొక ముఖ్యమైన విషయం ఏమంటే, మా రిచ్ గ్లోబల్ తరపున పది యూనివర్సిటీస్ మాకు అక్కడ యూనివర్సిటీస్తో పార్ట్నర్షిప్ ఉంది. యూనివర్సిటీ నేమ్స్ చూద్దాం. Osh State Medical University, Jalalabad State Medical University, Kyrgyzstan State Medical Academy and Kyrgyzstan National University. అలా టెన్ యూనివర్సిటీస్తో మాకు టైఅప్ ఉంది. మీరు మా టీం మెంబర్స్ వెళ్ళి అక్కడ స్టూడెంట్స్ని వదిలి వాళ్ళకి తగిన వసతులు ఏర్పాట్లు అన్నీ చేసి తిరిగి ఇండియాకి వస్తారు. So you can trust us. Ten ఇయర్స్గా మాది ఒక జెన్యున్ కంపెనీ అన్నమాట. మరి ఇంకొక విషయం ఏమంటే, ఫీజు అనేది మీరు మాకు పే చేయాల్సిన అవసరం ఉండదు. మీరు డైరెక్ట్గా యూనివర్సిటీకే మీరు పే చేసుకోవచ్చు. మీరు కిర్గిస్తాన్లో MBBS అనే కోర్స్ డ్యూరేషన్ చూసారంటే ఫైవ్ ఇయర్స్ మాత్రమే ఉంటుంది. అదే రష్యా, జార్జియా, వియత్నాం ఇక్కడంతా సిక్స్ ఇయర్స్ ఉంటుంది. సో మీకు వన్ ఇయర్ కలిసి వస్తుంది. మీకు బడ్జెట్ అనేది కూడా చాలా వరకు తక్కువే ఈ కంట్రీలో. కాస్ట్ ఆఫ్ లివింగ్ తక్కువ, కోర్స్ డ్యూరేషన్ తక్కువ, దాని తర్వాత మీకు అక్కడ లైసెన్స్ ఎగ్జామ్ అనేది కూడా ఉండదు. ఇవన్నీ advantages of taking M B B S in Kyrgyzstan. Thank you.